మనసు అనేది ప్రశాంతంగా ఉండాలి అంటే ముందు అసలు ఎవరిని పక్కన పెట్టాలో మీరు నేర్చుకోవాలి, తప్పకుండా తెలుసుకోవాలి. మన జీవితంలో ఎదుగుదల అనేది మనం ఎవరితో కలిసి ఉన్నామనే విషయం పైన చాలా హద్దుల వరకు ఆధారపడి ఉంటుంది. ఇక మన చుట్టూ ఉన్నవారే మన అభివృద్ధికి పెద్ద ఆస్తి కూడా కావచ్చు, లేకపోతే అతిపెద్ద అడ్డంకి కూడా కావచ్చు. అందుకే ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎవరిని ముందు మనం పక్కన పెట్టాలో అని ఖచ్చితంగా తెలుసుకోవాలి. దీన్ని ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఎంతోమందిని మనం మన జీవితంలో కొనసాగిస్తూ ఉంటాం కదా. ఎందుకంటే వారు మనకి చిన్ననాటి స్నేహితులు కావచ్చు, లేదా కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే మనకు బాధపడకుండా ఉండాలి అనిపించే వ్యక్తులైనా కూడా కావచ్చు. కానీ ఇక్కడ మనం ఒక నిజాన్ని గుర్తించండి. జీవితం అనేది కేవలం మన బాధ్యత, మన ఎదుగుదల కూడా మన బాధ్యతే కదా అవుతుంది. ఒక చెట్టు అనేది పెరిగే సమయంలో దానికి ఒక్కొక్క స్థలం కావాలి, వెలుగు కావాలి, నీరు కావాలి. కానీ దానికంటే ముఖ్యంగా దాని పెరుగుదలకి అడ్డుగా ఉన్న కల్మషాలను ముందు తొలగించాలి. అలానే మన చుట్టూ ఉన్న ప్రతి వాడు కూడా అలానే ఉంటారు. ఎవరైతే మన వెలుగుని దూరం చేస్తున్నారో, ఎవరు మన అభిప్రాయాలను హేళన చేస్తున్నారు, ఇక ఎవరైతే మన కలల్ని అడ్డుకుంటున్నారు, వారందరినీ మనం పక్కన పెట్టడంలో అసలు తప్పే లేదు. అది మన అవసరం కూడా అవుతుంది. అసలు ఎవరు ఉండాలి, ఎవరు పోవాలి? దీనికి సరళమైన కొన్నిటిని మనం ఆధారంగా తీసుకొని నిర్ణయాలు తీసుకోవచ్చు. అందులో మొదటిగా కలల్ని విశ్వసించని వారు. మీరు ఏదైనా సరే సాధించాలనుకుంటే వారు నవ్వుతారు, తప్పు చూపుతారు, దిగజారుస్తారు కూడా. ఇక అలాంటి వాళ్ళతో ఉండడం అనేది మంటలో నూనె పోసినట్లే. జాగ్రత్త, వారు మీలో శక్తిని కాదు అనిశ్చితిని నింపుతారు. ఇక రెండవది, ఎప్పుడూ కూడా ప్రతికూలంగా మాట్లాడేవారు. ఇది అసలు సాధ్యం కాదు, ఇంత త్వరగా నీకు ఎలా అవుతుంది, వాళ్ళు తలుచుకుంటే తప్ప అని అంటూ నిరుత్సాహపరిచేవాళ్ళు. మనలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని నెమ్మది నెమ్మదిగా తుడిచేసేవాళ్ళు. ఇలాంటి వారి మాటలు వింటూ ఉంటే మన దారి ఏ మలుపులో జరుగుతుంది. ఇక మూడవది, వారి జీవితాన్ని సరిగ్గా నడపలేకపోయిన వారు, కానీ నీ జీవితాన్ని మాత్రం నడిపించాలనుకునేవారు.
వారు చెప్పే సలహాలు, సూచనలు నువ్వు ఎదగకుండా ఉండేందుకు కూడా కావచ్చు. ఎందుకంటే మీరు ఎదిగితే వారి అసమర్థత బయటపడుతుంది, వారు తలదించుకునే పరిస్థితి అనేది వస్తుంది. అందుకే కదా వారు నిన్ను ఆపాలనుకుంటారు. జాగ్రత్తగా ఉండు. ఇక నాలుగవది, తీవ్ర అసూయతో వ్యవహరిస్తున్నవారు. మీరు ఏదైనా సరే బాగా చేశాక వారు ఆనందపడరంటే అది ఓ హెచ్చరిక. మీ విజయం అనేది వారికి పూర్తి బాధను కలిగిస్తే అది మీరెప్పుడూ కూడా చూసుకోవాల్సిన నిష్ఠూరమైన నిజం. ఇక వారిని మీరు పక్కన పెట్టకపోతే వాళ్ళ విషం అనేది నెమ్మదిగా మీలోకి ప్రవహిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఐదవది, అర్థం లేని అనుబంధాలు. ఎవరితోనైనా సంబంధాన్ని కొనసాగించాలి అంటే దానికి ఖచ్చితంగా బలం ఉండాలి, పరస్పర గౌరవం ఉండాలి. కానీ ఏ సంబంధమైనా సరే మీపై ఒత్తిడిగా మారితే, మీ అభివృద్ధికి అడ్డుగా మారితే ఇక అది తొలగించాల్సిన విత్తనం. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, అయినా కూడా వాళ్ళు నాకు ముఖ్యమైన వారే అని. నిజమేనా? ముఖ్యమైన వాళ్లే కావచ్చు. కానీ మీరు ఎదగకపోతే, మీరు జీవితంలో వెలుగులోకి రాకపోతే, మీరు జీవితాన్ని ఆస్వాదించలేకపోతే మీ జీవితానికి అర్థమేముంటుంది చెప్పు? మీ కలల కంటే ఎవరి మనసు నొచ్చుతుందో అనే భయం అనేది పెద్దదవుతుంది. నిజంగా ప్రేమించే వాళ్ళు నిజమైన మిత్రులు. ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఎదగమనే అంటారు. ఇక మీరు స్వయంగా వెలిగే వరకు మీకు తోడుగా ఉంటారు. మిమ్మల్ని అస్సలు కిందకి లాగరు, పైకి ఎక్కేలా చేస్తారు. ఇప్పుడు మీరు ఒక నిర్ణయం తీసుకోండి. ఈరోజే కూర్చోండి, ఒక కాగితాన్ని తీసుకోండి, మీ చుట్టూ ఉన్న వారందరినీ గుర్తుపెట్టుకోండి. ఎవరైతే మీలో ఉత్తేజాన్ని నింపుతున్నారు, ఎవరు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతున్నారు, ఇక ఎవరు మీ కలలకి చైతన్యాన్ని ఇస్తున్నారో ఆలోచించండి. అలానే ఎవరు మీ జీవితాన్ని మదగొండిగా మార్చుతున్నారు, ఇక ఎవరి మాటల వల్ల మీరు అమాంతం ఆగిపోతున్నారు. ఆ ద్వేషాన్ని కాదు, దూరాన్ని పెంచండి. ఆ కోపాన్ని కాదు, అర్థాన్ని మీరు గుర్తించండి. ఇక వారిని పూర్తిగా పక్కన పెట్టండి. శాంతి కోసం, అలానే మీ భవిష్యత్తు కోసం జీవితంలో నెత్తురోడే పోరాటాలు మనం గెలవలేకపోవడం దానివల్ల కాదు, మనకు కావాల్సిన సమయంలో మన వెంట ఉండాల్సిన వాళ్ళు తప్పిపోవడం వల్ల జరుగుతాయి. నిజమే కదా? ఇక అలాంటి వారు ముందే తొలగించబడితే మన ప్రయాణం అనేది ఎంతో మెరుగవుతుంది.
ఇక నిజమైన ఎదుగుదల అనేది నువ్వు ఎంత నేర్చుకున్నావు అనే ప్రశ్న కాదు, ఎవరిని నువ్వు పక్కన పెట్టావు అనే సమాధానంలోనే దాగి ఉంటుంది. అర్థమవుతుందా? మనకి ఈ జీవితం అనేది ఒక్కటే కావచ్చు, మరి దాన్ని మనం ఎలా గడుపుతాం అనేది మనపైన మాత్రమే ఆధారపడి ఉంటుంది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. కానీ మన చుట్టూ ఉన్నవారే మన జీవితం ఎలా ఉండాలి అనేది నిర్ణయించే స్థాయిలోకి వస్తే మాత్రం ఇక అది ఎంతో ప్రమాదమని గుర్తుపెట్టుకో. మనకి ఎవరైనా సరే మనతో చెడుగా మాట్లాడితే మనం కాస్త నొచ్చుకుంటాం. కానీ వారు మన వెంటే ఉండే వ్యక్తి అయితే అది నొప్పి కాదు, అది ఓ భారంగా మారుతుంది. మన ప్రయాణం మున్ముందుకు సాగాలి అంటే మన చుట్టూ ఎవరు ఉన్నారో ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ముఖ్యంగా ఎవరు ఉండకూడదో కూడా నువ్వు నేర్చుకోవాలి. ఇక ఇదే కదా నువ్వు నేర్చుకోవాల్సిన మొదటి పాఠం. ఎవరైనా సరే మన ఆత్మవిశ్వాసాన్ని క్రమంగా తగ్గిస్తుంటే వారిని ప్రేమతో అయినా సరే పక్కన పెట్టాలి. అసలు మనల్ని నమ్మని వారిని మనం ఎందుకు నమ్మాలి చెప్పండి? మన కలల్ని తీసి పాతాళానికి నెట్టేవారిని మనం ఎందుకు ఎత్తుకొని తిరగాలి? మన ముందున్న కాంతిని చూడు అని చెప్పినప్పుడు అది ఆగిపోతుంది అని భయపెట్టే వాళ్లతో మనం ఎందుకు ప్రయాణాన్ని కొనసాగించాలి? ఆలోచించండి. మన జీవితంలో ఎన్నో చిరునవ్వులు మనం కోల్పోతూ ఉంటాం. ఎందుకంటే కేవలం మనతో ఉండే వ్యక్తులు కన్నీళ్లను తుడిచే బాధ్యత మనపై వేసుకుంటాం కాబట్టి. ఇక కానీ కొంతమంది కన్నీళ్లకు కారణమవుతారు, మన చిరునవ్వులను చిన్నచూపు చూస్తారు. అలాంటి వారిని సుదీర్ఘంగా వెంట తీసుకెళ్తే చివరికి మన జీవితం కూడా నిలిచిపోతుంది, మన ప్రయాణం కొట్టివేయబడుతుంది. జాగ్రత్త. మీరొక అద్భుతమైన నిజం తెలుసుకోవాలి. ఏంటంటే మన ఎదుగుదల అనేది ప్రారంభం ఎప్పుడు జరుగుతుందో తెలుసా? మనం లేకుండా ఉండగలిగిన వారిని వదిలిన తర్వాతే కదా సొంతం ఇస్తున్నట్లుగా కనిపించి సవాళ్లను నాశనం చేసేవారిని మనం తొలగించాలి. మన లక్ష్యం అనేది గొప్పదైతే మన వాతావరణం కూడా గొప్పగా ఉండాలి. మన కలలో భిన్నమైనవైతే మన చుట్టూ ఉన్నవాళ్ళు కూడా అందుకు తగిన వాళ్లే కావాలి కదా.
అలానే మన గుండె అనేది ధైర్యంగా ఉండాలి అంటే దాన్ని ఎప్పుడూ కూడా భయపెట్టే వ్యక్తులు దూరంగా ఉండాలి. ఒక ఉదాహరణ ఇవ్వాలంటే, ఒక పెద్ద పుట్టలో పాములు, చీమలు అన్నీ ఉంటాయి. మీరు ఆ పుట్ట ఇంట్లో పెరిగితే అది మంచిదే అనుకుంటారు. కానీ అది కొన్ని రోజులు గడిచాక అది మీ ఇంటినే పూర్తిగా నాశనం చేస్తుంది. ఎందుకంటే మీరు చూడలేని పాములు, చూడదగ్గ చీమలు మీ శాంతిని నెమ్మది నెమ్మదిగా తినేస్తాయి. మన జీవితంలో కూడా ఇలానే ఉంటుంది. బయటికి మంచిగా కనిపించే కానీ మన అభివృద్ధికి అడ్డుగా ఉంటున్న వారిని మనం గుర్తించడమే విజ్ఞత అవుతుంది. ఇక ఒకవేళ సందిగ్ధత కుటుంబంలో ఉంటే, ఇది చాలామంది ఎదుర్కొనే ఒక ప్రశ్న. వాళ్ళు కుటుంబమే కదా, ఎలా దూరం అవ్వాలి? సరే, దూరం కావాల్సిన అవసరం అనేది లేదు. కానీ మీ కలలకి గీతలు వేసే వారి మాటలకి మాత్రం ఖచ్చితంగా దూరం అవ్వాలి. మీ మతి మరుపుకు కారణం అవ్వాలి. వారికి బంధం అనే పేరు వద్దు, కొనసాగించవద్దు. ఒకవేళ పక్కన పెట్టాలి అంటే మానసికంగా ఆత్మ సంభాషణలో అలానే ప్రాధాన్యతలో పూర్తిగా తొలగించాలి. వారి మాటలు మీ నిర్ణయాలను ప్రభావితం చేయకుండా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక పడవను గమనించండి. అది ఎంత బలంగా ఉన్నా సరే దానిలోకి కొంచెమైనా సరే నీరు రాగానే వచ్చే కొద్దీ పడవ మునిగిపోతుంది. అలానే మీరు ఎంత ధైర్యంగా ఉన్నా, ఎంత సమర్థంగా ఉన్నా సరే మీలోకి ప్రతికూల భావాలు వచ్చేలా చేయగల వ్యక్తులు మీ చుట్టూ ఉన్నట్లయితే ఇక మీరు కూడా అమాంతం మునిగిపోతారు. జాగ్రత్త. మీ జీవితాన్ని బరువు చేసే సంబంధాన్ని ఓ చిన్న ప్రేమతోనే విడిచిపెట్టండి. ఇక సంఘర్షణ అనివార్యం, కానీ సహవాసం విచ్ఛిన్నం. మీ విజయానికి అడ్డుగా ఉన్న వారిని పూర్తిగా పక్కన పెట్టడం ఓ స్వార్థం కాదు, అది మీ శక్తిని కాపాడుకునే ఓ దివ్య మార్గం అవుతుంది. ఇక మీ జీవితం మీ కలలు నెరవేర్చుకోవడానికే కదా. కాబట్టి ఆ కలల్ని మీరు గాలిలో కలిపేసే వారిని ప్రేమగా అలానే గౌరవంగా చూసుకోండి, దూరంగా కూడా ఉంచండి. జీవిత మార్గం అనేది ఎంతో ప్రశాంతంగా ఉండాలంటే దారిలోని రాళ్లను తొలగించాలి. ఇక ఆ రాళ్లల్లో కొన్నిటి రూపం మనం కలిసే వ్యక్తులే కదా. ఇక మన జీవితం అనేది ఒక యాత్ర. ఆ యాత్రలో కొన్ని గడియలు మణిలాంటి వేళలు, మరికొన్ని మణి పుష్పాలే. అయితే కొన్నిసార్లు మన పక్కన ఉన్నవాళ్లే మన రోదనకు, మనం వెనకడుగు పడడానికి కారణమవుతారు. మన అభివృద్ధికి, మన లక్ష్యానికి అడ్డుగా ఉండేవారిని తొలగించుకోవడమే నిజమైన ఆత్మగౌరవం అంటే.
ఇక ప్రశ్న అనేది మొదట ఇదే: వాళ్ళు నాపై ఎంత ప్రేమ చూపించారు? వాళ్ళను నేను పక్కన పెట్టాలా? అసలు ప్రేమ చూపించడం అంటే మిమ్మల్ని బలహీనుల్ని చేయడం కాదు, మీ మీద ఆధిపత్యం చెలాయించడం అంతకన్నా కూడా కాదు. ప్రేమ అంటే మీరు ఎదగాలని చూడటం, మీరు కలలు కనాలని ప్రేరేపించడం. మీ కలలకు శత్రువుల్లా మాట్లాడేవారే కదా ప్రేమించే వ్యక్తులు మీకు అనిపిస్తే అది మీకున్న అసలైన దురదృష్టం. గుర్తుపెట్టుకోండి, ఆలోచించండి. ఒక నీటి చెరువు గట్టిగా ఉండాలంటే దాని లోతు కంటే ఆ నీరు ఎంత విశాలంగా ఉంది అన్నదే కదా ముఖ్యం. అలానే మన జీవితంలో ఉన్న సంబంధాల వైశాల్యం కంటే వాటిలో ఉన్న మానసిక లోతు ఎంత అనేదే ముఖ్యం. అర్థమవుతుందా? అయితే మీరు వారిని గుర్తించగలరా? అంటే వారు మీ మీద ఎంతో ఆప్యాయత చూపించేలా నటించవచ్చు, కానీ మీరు ఎదగాలనుకునే ప్రతి సందర్భంలో వారు చిన్న చూపు చూపిస్తారు, మిమ్మల్ని నమ్మలేని వారిగా చేస్తూ ఉంటారు. అర్థమవుతుందా? ఒక గొప్ప సూక్తిని కూడా మీరు గుర్తించుకోండి. బరువుగా ఉండే సంబంధాల కన్నా ఒంటరితనం చాలా గౌరవమైనది. అసలు ఒంటరితనం అంటే మీరు ఒంటరిగా లేరని మీరు తెలుసుకోవడం. మీరు మీ కలలతో ఉన్నారు, మీ ఆశయాలతో ఉన్నారు. అసలు ఒంటరి ఎలా అవుతారు? అయితే బరువు సంబంధాలు మీలో గిలిగింతలుగా మారి నిద్ర లేకుండా చేస్తాయి, దిక్కు తెలియకుండా చేస్తాయి. ఒకసారి ఓ యువకుడు గొప్ప సంగతి చెప్పాడు. కావాలని కలలు కనేవాడు అతని చుట్టూ ఉన్న స్నేహితులు అలానే బంధువులు ఎప్పుడూ కూడా ఒకే ఒక్క మాట చెబుతారు, ముందుగా ఉద్యోగం చూడు, సంగీతంతో జీవనం గడపద్దని. అతను వాళ్ళ మాటలకే మోహపడి రోజులు వృధా చేశాడు. కానీ ఒకరోజు మాత్రం అతను అద్దం ముందు నిలబడి తనలోని ఆత్మను ప్రశ్నించాడు. అసలు నేను ఎవరిని సంతోషపెట్టే ప్రయత్నం చేస్తున్నాను? నా కలల్ని అలానే నా జీవితాన్ని ఎవరి అనుమతితో నేను సాగించాలి? ఇక అక్కడే మొదలైంది అతని నిజమైన మార్పు అనేది. అతను సంగీతాన్నే ఎంచుకున్నాడు. కొంతమందిని దూరం పెట్టాడు, కొంతకాలం ఒంటరిగా ఉన్నాడు. కానీ చివరికి అతని సంగీతం అనేది ఈ ప్రపంచాన్నే తలకిందులుగా మార్చింది. ఇది ఊహ కాదు, ఇది ప్రతి విజేత వెనక ఉన్న ఒక నిశ్శబ్ద యుద్ధం. ఇక మీరు ఎదగాలంటే కొంతమంది మిమ్మల్ని ఇష్టపడతారు. మీరు ఇంకా ఇంకా ఎదిగితే కొంతమంది మిమ్మల్ని ద్వేషించవచ్చు. మీరు మరింత ఎక్కువగా వెలిగితే కొంతమంది మిమ్మల్ని ఎలా అయినా సరే ఆర్పేయాలనుకుంటారు.
ఇక అలాంటప్పుడు ప్రేమగా నవ్వుతూ మీరు ముందుకు వెళ్ళాలి. మీరు మిమ్మల్ని అడ్డుకోవడం అనే బురదలో చిక్కుకునే అవకాశాన్ని మీరు అస్సలు ఇవ్వకూడదు. వాళ్ళు వెళ్తే వాళ్ళ నుండి సత్యాన్ని మీరు నేర్చుకోండి. వాళ్ళు ఉండకపోతే శాంతిని మీరు ఆస్వాదించండి. అర్థమైందా? ఇక ఇప్పుడు మీరు చేయాల్సింది కూడా ఇదే. కూర్చోండి, మౌనంగా ఒక 5 నిమిషాలు మీతో మీరు ప్రశాంతంగా మాట్లాడుకోండి. నా జీవితం ఎవరి కోసం అనే ప్రశ్న వేసుకోండి. ఎవరి మాట విని నా పయనాన్ని నేను ఆపేస్తున్నాను? ఎవరి గౌరవం కోసం నా కలల్ని నేను ఖండిస్తున్నాను? ఈ ప్రశ్నలకు మీ సమాధానాలే మీ జీవిత మార్గదర్శకాలు అవుతాయి. ఇక అక్కడే మీరు అర్థం చేసుకుంటారు ఎవరిని పక్కన పెట్టాలో అని. బాగా గుర్తుపెట్టుకోండి, ఈ జీవితం అనేది మీది, మీ కలలది, మీ శక్తులది. ఇక దాన్ని ఎప్పుడూ కూడా ఎవరు తక్కువ అభిప్రాయాల కారణంగా అస్సలు తగ్గించకండి. ఇక ప్రతిరోజు కూడా మీరు మీలోంచి వెలుగు రావాలి అంటే మిమ్మల్ని మబ్బులా కప్పే సంబంధాలను తొలగించాలి. ఇక మీరు ఒంటరిగా ఉన్న మీ లక్ష్యం అనేది తోడుగా ఉంటుంది. మీరు నిర్లక్ష్యంగా కనిపించినా, మీరు శ్రద్ధగా ఉన్న మార్గంలోనే నడుస్తారు. కాబట్టి ఎవరిని ముందు పక్కన పెట్టాలో నేర్చుకోండి. అది స్వార్థం అనేది ఎప్పటికీ కూడా కాదు, అది కేవలం మార్గదర్శనమని గుర్తుపెట్టుకోండి. మన జీవితం అనేది ఒక దేవాలయం అయితే మన మనసు దానికి గర్భగుడి అవుతుంది. ఇక ఆ గర్భగుడిలో ఎవరి మాటల్ని ప్రవేశించనివ్వాలో, ఎవరి భావాల్ని బయట పెట్టాలో అదంతా కూడా కేవలం మన చేతుల్లోనే ఉంటుంది. కానీ మనం చాలాసార్లు మన ఆత్మగౌరవాన్ని పూర్తిగా తాకట్టు పెట్టి కొన్ని సంబంధాల్ని కొనసాగిస్తూ ఉంటాం. ఇక కలవారి మాటల కన్నా కలలు విలువ ఎక్కువ. ఇక అందుకే జీవితం మనకు నేర్పే గొప్ప పాఠం ఇదే, ఎవరిని పక్కన పెట్టాలో నేర్చుకోవడం. భయంతో కొనసాగే సంబంధాలు ప్రేమ ఎప్పటికీ కాదు, అది బానిసత్వం. వారు బాధపడతారు, నన్ను ద్వేషిస్తారు, నాకు సహాయం చేయకపోవచ్చు అనే భయం వల్లే కొంతమందిని మనం నెమ్మదిగా మన జీవన బరువుగా మోస్తూ ఉంటాం. ఇక వారు లేకుండా మనం ఉండలేము అనిపిస్తుంది. కానీ నిజం ఇదే, నీ భవిష్యత్తు అనేది బాధపడకుండా ఉండాలి అంటే కొంతమంది బాధపడడం అనివార్యం. మీరు ఎదిగినప్పుడు కొంతమందికి మీరు చిరాకుగా కనిపిస్తారు. మీ విజయం అనేది వారి సౌకర్యాన్ని విచలితంగా చేస్తుంది. అందుకే వాళ్ళు మిమ్మల్ని ఓ మామూలు వ్యక్తిగా ఉంచాలనుకుంటారు. వారు మిమ్మల్ని ఆపడానికి మిమ్మల్ని నిరుత్సాహపరిచే మాటలు కూడా వినిపిస్తారు.
కానీ ఆ మాటల వెనుక ఉన్న అసూయను మీరు ఖచ్చితంగా కనిపెట్టాలి. ఇది ఎంతో కఠినమైనది అయినా సరే ఇది ఎంతో అవసరం. ప్రేమించే వాళ్ళని కూడా మీరు ఎదగాలంటే కొంత దూరం పెట్టాలి. వాళ్ళ ప్రేమ మిమ్మల్ని కట్టేసే గొలుసుల్లా మారితే అది ప్రేమ కాదు, అధికారం. ఒక అమ్మ ముద్దుగా తన బిడ్డను కవచంగా పెంచుతుంది. అలానే కొంతమంది మనం ఎదగకుండా మన దగ్గరే ఉండాలి అని కోరుకుంటారు. మీరు పుట్టిన చోటే మిమ్మల్ని అంతం చేయాలనుకునే భావన అనేది ఎంతో ప్రమాదకరం. నిజమే కదా? జీవితానికి సరైన వాతావరణం ఎంతో అవసరం. ఒక విత్తనం నీరు, వెలుతురు, గాలి ఉన్నా కూడా అది పెరగదు దాన్ని విషపు గడ్డిలో వేస్తే. అలానే మీరు ఎంత గొప్పవారైనా సరే, ఎంత నిబద్ధతతో ఉన్నా, ఎంత కష్టపడినా సరే, మీ చుట్టూ ఉన్న వాళ్ళు తప్పుడు వ్యక్తులైతే మీరు ముడుచుకుపోతారు. పూలు కూడా తమ ఎదుగుదల కోసం అనువైన నేలను ఎంచుకుంటాయి. ఇక మనం మన కలల కోసం ఎంచుకునే పరిసరాలే కదా మన ఫలితాల్ని నిర్ణయిస్తాయి. గుర్తుపెట్టుకోండి, మీ జీవితం అనేది ఒక వేదిక అయితే అందులో ఎవరు నటించాలో, ఎవరు ప్రేక్షకుల్లా ఉండాలో మీరే జాగ్రత్తగా ఎంచుకోవాలి. ప్రతి పాత్రకు కూడా రచయిత మనమే అవ్వాలి. ఇక నిజమైన మార్పు ఎప్పుడు వస్తుంది అంటే మిమ్మల్ని ఎవరో నిరుత్సాహపరిచినప్పుడు వస్తుంది. ఇక మీరు రెట్టింపుగా ప్రయత్నించగలిగినప్పుడు, మీరు ఒంటరిగా ఉన్నా సరే నిశ్శబ్దంలో మీరు శాంతిగా ముందుకు సాగగలిగినప్పుడు, ఇక మీ అభిప్రాయాలను కొంతమంది నిందించినా సరే మీరు వాటిని పట్టుదలగా ముందుకు నడవగలిగినప్పుడు, ఇక కేవలం అక్కడే మొదలవుతుంది అసలైన వ్యక్తిత్వ వికాసం. అందుకే ఒక మోక్ష మార్గంలో మొదట త్యాగం కావాలి. అలానే ఒక అభివృద్ధి మార్గంలో మొదట విరామం కావాలి. కొందరికి విరామం ఇవ్వండి, మరికొందరిని పూర్తిగా పక్కన పెట్టండి, ఇంకొందరిని మనసులో క్షమించండి. కేవలం మీ కలల కోసం, మీ ప్రగతి కోసం, మీ వెలుగు కోసం ఎవరిని పక్కన పెట్టాలో నేర్చుకోండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా కళ్ళు తెరిచి జాగ్రత్తగా ఉండండి. అర్థమైంది కదా? Thanks for watching friends.